అదేంటమ్మా, 2 నెలలు కరెంటు బిల్లు కట్టకపోతే కరెంట్ తీసేస్తారా?
ఏం చేస్తావమ్మా, బాధ్యత లేని భర్త ఉంటే ప్రతి సంసారం ఇలాగే ఏడుస్తుంది. నేనైనా ఈ సంసారం ఎంతకాలం రాకురానమ్మా. ఇళ్లలో పాచి పని చేసి చేసి గుండెల్లో నొప్పి కూడా వస్తుంది.
అమ్మా, అయితే రేపటి నుండి నేను కూడా నీతో పనికొస్తాను.
వద్దమ్మా, నేను పనికి వెళ్తుంటేనే నలుగురు నాలుగు మాటలు అంటున్నారు. నువ్వు వయసులో ఉన్నావు, నిన్నెన్నంటారు.
అది నిజమేనమ్మా.
నా రెక్కలు ముక్కలయ్యే వరకు నేనే మిమ్మల్ని పెంచుతానమ్మా.
అమ్మా, నాన్న వచ్చినట్టున్నారు.
ఏమే, బయటికి రా.
ఏమయ్యా అరుస్తున్నావు, మళ్ళీ తాగొచ్చావా?
లేదు, బంద్ చేసి వచ్చా. అన్నం పెట్టరా పో.
ఏంటయ్యా ఈశ్వర, మాకిన్ని కష్టాలు.